Hi viewers, welcome to our channel English Tuber Bharathi. మనందరికీ తెలుసండి, DSC exam జరిగింది తెలంగాణలో. ఎంతో మంది కలలు నెరవేర్చుకున్నారు. వాళ్ళ వాళ్ళ ఏమైతే కలలు కన్నారు, పోస్టింగ్స్ రావాలని, గవర్నమెంట్ పోస్టే కొట్టాలి, టీచర్నే అవ్వాలి అని అనుకున్నారండి. అలాగే చాలా మంది కూడా అయ్యారు. అవని వాళ్ళకు కూడా ఏమి నిరాశ చెందక్కర్లేదు, మరో ఆపర్చునిటీ తప్పకుండా వస్తుంది. సో ఈ రోజు మనతోని ఉన్నారు సతీష్ జి. ఎస్ఏగా సెలెక్ట్ అయ్యి సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ లో జెడ్పిహెచ్ స్కూల్లో ములుగులో పోస్టింగ్ వచ్చిందండి. ఆయన మనతో ఉన్నారు. ఈయన ప్రత్యేకత ఏంటంటే ఒక ఎస్ఏ సోషల్ స్టడీస్ ములుగు స్కూలే కాదండి, ఆయన ఒకేసారి చెక్కేపే చెక్క 6 జాబ్స్ కొట్టేసి అద్వితీయంగా నిలిచారు. నేను ఎక్కడ తగ్గేదే లే అని చెప్పి చెప్పారండి. ఈ విషయంలో ఆయన తగ్గేదే లేని ఇన్ని జాబ్స్ ఎలా కొట్టగలిగారు అండ్ అసలు ఇలా ఎలా వచ్చింది, ఏం మ్యాజిక్ చేశారు అనేది నాకు మాత్రం అర్థం కాలేదు. సో అదేంటో మనము సతీష్ గారి ద్వారానే తెలుసుకుందాము. Satish ji, welcome to you to our channel and I'm very much thankful to you immediately accepting my invitation and coming to share your experiences with our audiences. So audiences, you are really lucky as we have such a great winner of many examinations, many competitive examinations. So Satish garu, thank you so much once again. మీరు మీ జర్నీ గురించి నాకన్నా మీరు బాగా చెప్పగలుగుతారు. ఎలా జరిగింది, ఏంటి, మీరు ఎలా ఇక్కడికి వచ్చారు అనేది చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం madam, and thank you so much for this opportunity. So ఈ వ్యూవర్స్ అందరికి కూడా నమస్తే అందరికి. నేను ప్రజెంట్ జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ ములుగు లో స్కూల్ అసిస్టెంట్ సోషల్గా వర్క్ చేస్తున్నాను. సో మా డిస్టిక్లో లోకల్ డిస్టిక్, నా లోకల్ డిస్టిక్ అండ్ హెడ్ క్వార్టర్స్లోనే నాకు జాబ్ వచ్చింది.
ఓ
సో ఆ విషయంలో నాకు చాలా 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 సంతోషంగా ఉంది, అది చాలా హ్యాపీనెస్ అది. ఇక్కడ ఏంటంటే మేడం ఏంటంటే చాలా నేను సర్వీస్ ఇవ్వాలి పిల్లలకి ఫ్రీగా అంటే దాదాపు ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే డబ్బుల ద్వారా కోచింగ్ ఇచ్చి గైడెన్స్ అన్ని కూడా మనం డబ్బుల ద్వారానే తీసుకుంటున్నాం. కానీ మేడం చేసేటువంటి ఈ హెల్ప్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అందుకే నేను వెంటనే మేడం నేను తప్పకుండా మాట్లాడతానని చెప్పేసి అని మేడం చెప్పాను. సో ఒకటే అండి, DSC జాబ్ కొట్టడం అనేది నాకైతే ప్రస్తుతానికి నాకు అనిపించింది ఏంటంటే నేను మళ్ళీ కొత్తగా ప్రిపేర్ అయింది ఏం లేదు DSC కోసం. యాక్చువల్లీ మనకేంటంటే త్రూ ఎక్స్పీరియన్స్. సో చాలా మంది చెప్తుంటారు కదా, ఈ బుక్స్ చదవాలి ఆ బుక్స్ చదవాలి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే ఒకే థింగ్ నేను చెప్పగలను ఏంటంటే, మీరు 10 పుస్తకాలు చదివే కంటే ఒకటే పుస్తకాన్ని 10 సార్లు చదవడం మేలు అనేది అంటారు చూసిలా, అది మాత్రం చాలా గ్రేట్ థింగ్. అదే చేయాలి మనందరం కూడా. సో నా జర్నీ చెప్తాను మీకు. యాక్చువల్గా నేను యాక్చువల్లీ నాది 2015లోనే అయిపోయింది డిఎడ్. 2017లో డిఎస్ పడింది. కానీ అప్పుడు ఓల్డ్ వరంగల్ డిస్ట్రిక్ట్ ఉండేది. ఓల్డ్ వరంగల్ డిస్ట్రిక్ట్ లో మా డిస్ట్రిక్ట్కి ఓన్లీ 2 పోస్టులు మాత్రమే ఉండే. అది కూడా 2 ఇంగ్లీష్ మీడియంలోనే వేరే రిజర్వేషన్ వాళ్ళకి ఉండేది. నేను ఎగ్జామ్ రాశాను, 1:3 వెరిఫికేషన్ కూడా వెళ్ళాను అప్పుడు, కానీ పోస్టింగ్ రాలేదు 2017లో. తర్వాత దాదాపుగా 2017-18 నుంచి స్ట్రగుల్ అవుతూనే ఉన్నాను. ఇప్పుడు దాదాపుగా 6 years నుంచి నేను not only for DSC, నేను ఓన్లీ అప్పుడు అంతకుముందు టీటీసీ మాత్రమే చేశాను, డిఎడ్ మాత్రమే చేశాను. సో మరి మనం ఓన్లీ డిఎడ్ చేస్తేనే జాబ్ వచ్చేలాగా లేదు అని చెప్పేసి అని మళ్ళీ నా పీజీ కంప్లీట్ అయిన తర్వాత, అంటే 2020లో నా పీజీ కంప్లీట్ అయింది. 21-22లో మళ్ళీ నేను గవర్నమెంట్ బిఎడ్ కాలేజ్ లష్కర్ బజార్లో ఉంది కాలేజ్, అది హన్మకొండలోనే ఉంటుంది. సో గవర్నమెంట్ కాలేజీలోనే మనం వేరే దగ్గర అయితే వేరే ఎక్కడ సీట్ వచ్చినా కూడా ఖచ్చితంగా మేనేజ్మెంట్ సీట్ అని, నాది పీజీ కంప్లీట్ అయింది కాబట్టి కంపల్సరీ డబ్బులు కట్టాలని అంటారు కాలేజ్లో. సో కాబట్టి నేను ఏం చేశానంటే, వస్తే గవర్నమెంట్ కాలేజీలో రావాలి బిఎడ్, లేదంటే ఇక చదువు ఆపేయాలని చెప్పేసి నేను అనుకున్నాను. సో దానికోసం సమ్మర్లో కొంచెం బుక్స్ అవి ఇలా తీసుకొని బాగానే ప్రిపేర్ అయ్యాను కొంచెం. సో నాకు అప్పుడు హెడ్సెట్ రాశాను, హెడ్సెట్ స్టేట్ 6th rank వచ్చింది. మా గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చింది, వరంగల్ డైట్ కాలేజ్ సీట్, వరంగల్ బిఎడ్ కాలేజీలో సీట్ వచ్చింది. సో అది ఫస్ట్ థింగ్ హ్యాపీనెస్. ఇక దాని తర్వాత అనుకున్నాను ఇంకా సరే సీట్ వచ్చేసింది, ఫీజు గిట్ల ఏం లేదు, బాగా చదువుకోవాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. సో ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందులు పడుతుండేది, కానీ అప్పటికి ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి నేను అప్పటికి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, చదువుతూనే ఉన్నాను. ఎప్పుడైతే 2018 DSC miss అయిందో దాని తర్వాత చాలా ఎగ్జామ్స్ నేను అటెంప్ట్ చేస్తూ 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 ఉన్నాను. బట్ ఎప్పుడు కూడా ఏంటంటే ఆ కన్సిస్టెన్సీ అనేది మనం మిస్ చేయొద్దు. కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కన్సిస్టెన్సీ అంటే ఏంటంటే ఇక్కడ మనము ఇవాళ ఇప్పుడు ఎగ్జామ్కు నోటిఫికేషన్ వచ్చింది, ఒక 15 days బాగా చదువుతాం, ఒక 20 days exam ఉన్నదనగా ఇంకా బాగా చదువుతాం, 20 days exam అనగా బాగా చదివి ఎగ్జామ్ పోయి రాస్తాం. సో ఎగ్జామ్లో మనకు అనిపిస్తుంటది, అరే ఇది మిస్ అయిపోయింది, అది మిస్ అయిపోయింది, అరే ఈ క్వశ్చన్ నేను కొంచెం చూసుకుంటే అయిపోయేది అని చెప్పేసి అనిపిస్తుంటది మనకు. ఇక్కడ మన ప్రాబ్లం ఏంటంటే మనం దాదాపుగా కన్సిస్టెన్సీ మిస్ చేస్తాం. నా ఇంటెన్షన్ ఏంటంటే, నేను అనేది ఏంటంటే ఒకటే థింగ్, మనము ఒక డేలో ఒక 1 hour or 2 hours compulsory చదివి పక్క పెట్టుకోవాలి. ఉన్న 24 గంటల్లో మీరు 22 గంటలు చదవకపోయినా పర్లేదు, కనీసం ఒక 2 hours చదివి పెట్టుకుంటే చాలు. మిగతా 22 hours మీరు ఎంజాయ్ చేయండి, బట్ చదవండి కంపల్సరీ. నేను అనేది అది. అంటే మనం ఎంతసేపు అయినా ఎంజాయ్ చేయొచ్చు, ఎంతసేపు అయినా ఏదైనా చేయొచ్చు, కానీ చదవడాన్ని మాత్రం మిస్ చేయొద్దు. అంటే కన్సిస్టెన్సీ అంటే నేను అనే పదం అదే. ఇక్కడ ఏంటంటే ఆ సబ్జెక్ట్ సంబంధించిందా లేకపోతే మీరు నేర్చుకోవాలనుకున్న థింగ్ ఏదైతే ఉందో దాన్ని కంపల్సరీ మీ జీవితంలో భాగంగా డైలీ చేసుకోండి. మీరు రోజు బ్రష్ ఎట్లా చేస్తారు, మీరు రోజు స్నానం ఎట్లా చేస్తారు, రోజు ఎట్లా ఫుడ్ తింటారు, అలాగే రోజు చదువుకోండి. నేను చెప్పేది అది. అది మీరు 10 గంటలు కూర్చొని చదవమని నేను చెప్పట్లేదు. మొత్తం మనకు జాబ్ రావాలి, ఇవాళ 20 గంటలు కూర్చొని చదువుతూనే జాబ్ వస్తాయని ఫీల్ అది కాదు మనకు కావాల్సింది.
డైలీ 2 అవర్సే, కానీ కంపల్సరీ డైలీ చేయాల్సిన పని. అంటే రోజువారి పనులు మనం ఎలాగ చేస్తున్నామో అలాగే మనం పనులు చేయాలి. నా విషయానికి వచ్చేసరికి ఏంటంటే నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఫస్ట్ బిఎడ్ అయిపోయింది. బిఎడ్ అయిపోయిన తర్వాత వెంటనే నేను ఎంజేపీ సొసైటీలో జాయిన్ అయ్యాను. మహాత్మా జ్యోతిబా ఫులే బీసీ గురుకులంలో వర్క్ చేశాను. సో నాకు అప్పుడు అర్థమైపోయింది గురుకుల వ్యవస్థ ఎలా ఉంటది అంటే. గురుకులాలో ఏంటంటే డ్యూటీస్ కొంచెం ఎక్కువ ఉంటాయి అనమాట. So compare to ZP schools అక్కడ ఎడ్యుకేషన్ అనేది బాగుంటది, పిల్లలు కూడా బాగుంటారు, స్ట్రెంగ్త్ బాగుంటది, అన్ని బాగానే ఉంటాయి. కానీ మనకేంటంటే డ్యూటీస్ ఎక్కువ ఉంటాయి. సో మనకి డే డ్యూటీస్ ఉంటాయి, నైట్ డ్యూటీస్ ఉంటాయి, హాలిడే డ్యూటీస్ ఉంటాయి, అన్ని డ్యూటీస్ ఉంటాయి. పిల్లవాడికి ఏం జరిగినా రెస్పాన్సిబిలిటీ మన మీదనే ఉంటుంది. సో అలా ఉంటుంది అనమాట. సో నేను దాదాపుగా 1 year 1.5 year నాది 2022 నవంబర్లో కోర్స్ అయిపోయింది. 22 నవంబర్లో నేను బీసీ గురుకులంలో జాయిన్ అయ్యాను. మనకి 23 మార్చ్లో గురుకుల నోటిఫికేషన్ వచ్చింది. సో గురుకుల నోటిఫికేషన్ రాగానే నేను అప్లై చేశాను. సో ఎగ్జామ్ రాశాను. 23 ఫిబ్రవరిలో రిజల్ట్స్, 24 ఫిబ్రవరిలో రిజల్ట్స్ వచ్చాయి. సో నేను గురుకుల పీజీటీ సోషల్ స్టడీస్కి అండ్ టీజీటీ సోషల్ స్టడీస్ రెండింటికి సెలెక్ట్ అయ్యాను. దానికన్నా ముందే మాకు జనవరిలోనే గ్రూప్ డి రిజల్ట్స్ వచ్చినాయి. అంతకు ముందే వచ్చింది, కానీ పోస్టింగ్స్ జనవరిలో ఇచ్చారు. సో నేను అది ఇంకా జాయిన్ అవ్వలేదు. మా పోస్టింగ్ ప్లేస్ వచ్చేసి లాంగ్ వచ్చింది, భోపాల్లో వచ్చిందని నేను జాయిన్ అవ్వలేదు.
ఓకే.
సో ఈ రెండు వచ్చేసినాయి. ఇక దాంతో ఏంటంటే టీజీటీ కన్నా పీజీటీ పెద్దది, మళ్ళీ టీజీటీ వెరిఫికేషన్కి వెళ్తే నా తర్వాత వాళ్ళకి జాబ్ మిస్ అవుతుంది, ఎందుకులే అని చెప్పేసి అని నేను టీజీటీ వెరిఫికేషన్కి వెళ్ళకుండా ఆగాను. ఆ జాబ్ వేరే వాళ్ళకైనా వెళ్ళిపోతుంది కదా, మనం వెళ్తే ఆ పోస్టింగ్ మన కోసం పెట్టేసి మళ్ళీ బ్యాక్ లాగేస్తారు. కాబట్టి నేను పీజీటీ ఒకదానికి వెళ్ళాను, గురుకులలో జాయిన్ అయ్యాను. సో 2 months బాగానే, అంటే అదే మూమెంట్ లో మనకి డిఎస్సి కూడా, అంటే మాకేంటంటే ఫిబ్రవరిలో పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చారు, కానీ జాయినింగ్ మాత్రం ఆగస్ట్లో అయ్యాం. సో ఆ మధ్యలోనే ఆల్రెడీ డిఎస్సి రాసేసాను. సో డిఎస్సి కన్నా ముందు ఏంటంటే నేను మళ్ళీ స్పెషల్ గా పీజీటీకి అప్పుడు ఏదైతే చదివిందో దాని తర్వాత మళ్ళీ నేనేం చదవలేదండి. చదవలేదని అంటే నా ఇంటెన్షన్ ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది నేను అంటున్నా. నేను అనేది ఏంటంటే మనం ఒక ఎగ్జామ్ ని ఒకసారి రాసినప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే మన మిస్టేక్స్ ఎక్కడైతున్నాయి, మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, ఎక్కడ కరెక్ట్ చేస్తున్నాం. సో రెండోసారి రాసినప్పుడు, మూడోసారి రాసినప్పుడు, అంటే ఇవన్నీ ఇప్పుడు మనకి ఎక్కడ తెలుస్తాయి? ప్రాక్టీస్. మనం బాగా ప్రాక్టీస్ చేస్తే మనకి ఈ విషయాలన్నీ అర్థమవుతాయి. అంటే ఎగ్జామ్స్ మనం ఎక్కువ రాయాలి. దీని అర్థం సక్సెస్ కావాలంటే ఫస్ట్ థింగ్ మనం చేయాల్సింది ఏంటంటే మనం ఎంత నేర్చుకున్నాం అనే విషయాన్ని మనం అవగాహన మనం తెలుసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇవాళ బాగా చదువుకున్నాం, దాన్ని ఇవాల్యుయేషన్ వెంటనే చేసుకోవాలి మనం. మనకు అందులో ఎంత అర్థమైంది, ఎంత అర్థం అవ్వలేదు అనే విషయాలు తెలుసుకోవాలి. ఇప్పుడు 100 మార్క్స్ ఎగ్జామ్ రాస్తే నీకు ఫస్ట్ 70 వచ్చినాయి అనుకోండి, ఆ 70 మార్క్స్ మీరు పక్కకు పెట్టండి ఫస్ట్. 30 ఎక్కడ పోతున్నాయి అనే విషయాన్ని గమనించాలి. నేను నా నా లైఫ్లో నేను ఎక్కువ చేసిన థింగ్స్ ఏంటంటే, నేను ఎప్పుడు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా ఫస్ట్ ఎగ్జామ్ హాల్ నుంచి బయటికి రాగానే నా మైండ్ ఒకటే చెప్తుంది నాకు, నువ్వు ఎగ్జామ్ హాల్లో ఏ మిస్టేక్స్ చేసినావు ఇది అంటే డౌట్ గా కొన్ని వదిలేస్తాం మనం. మనందరం ఏం చేస్తున్నాం అంటే మనకి ఎగ్జామ్ లో ఫస్ట్ ఒక ఆప్షన్ అనుకుంటాం, ఫస్ట్ అది పెడతాం, మళ్ళీ మనకు ఒక 5 minutes time దొరికింది అనుకో, అదే ఆప్షన్ చేంజ్ చేసి బయటకు వస్తాం. సో బయటకు వచ్చినాక అనిపిస్తుంది, అరే ఫస్ట్ నేను కరెక్ట్ ఆప్షన్ పెట్టినా, మళ్ళీ నేను తీసేసి తప్పు చేసిన అని చెప్పేసి ఫీల్ అవుతుంటాం. ఏంటంటే మనకు క్లారిటీ లేక. సో నేను అనేది ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది ఉందనుకోండి, మీకు అసలు ఏ మిస్టేక్ చేయరు తెలుసా. అంటే మీరు ఒకటే క్వశ్చన్ కనీసం ఒక 10 times attempt చేసి ఉంటారు. ఇప్పుడు సైకాలజీలో ఒక క్వశ్చన్ ఉంది, మీరు ఇవాళ ఒక ప్రాక్టీస్ ఎగ్జామ్ రాసిల్లు, అందులో ఆ క్వశ్చన్ వచ్చింది. సో ఇప్పుడు మిస్టేక్ చేసిల్లు, తెల్లారి మీకు ఏమనిపిస్తుంది, అరే ఇక్కడ మిస్టేక్ చేసినా మళ్ళీ మిస్టేక్ చేయొద్దు అని ఆలోచన మీ మైండ్కి వస్తుంది. అంటే స్ట్రాంగ్ గా మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోతారు, ఈ క్వశ్చన్ వస్తే మళ్ళీ నేను మిస్టేక్ చేయొద్దు అని అనుకుంటారు. సో నేను కూడా చాలా ఎగ్జామ్స్ లో నేను ఫర్ సపోజ్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను 2018లో RRB group D exam రాశాను. సో ఎగ్జామ్ లో ఏమి ఇచ్చానంటే SBI head quarters ఎక్కడ ఉందని ఒక క్వశ్చన్ ఇచ్చాడు. సో ఆప్షన్స్ వచ్చేసి ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై ఇచ్చాడు. సో నేను ఏం చేశానంటే నేను ఫస్ట్ ముంబై పెట్టాను. Actually correct answer Mumbai. నేను ఫైనల్ ఏంటంటే మళ్ళీ ఎగ్జామ్ కి మనకు గ్యాప్ అంటే క్వశ్చన్ పేపర్ టైం అయిపోయింది, ఇంకా 5 minutes మిగిలింది. అన్ని క్వశ్చన్ చెక్ చేసిన, చెక్ చేసేటప్పుడు నాకు ఎందుకో మళ్ళీ SBI head quarters ఎక్కడ ఉంది అని డౌట్ వచ్చి నేను ఏం చేశానంటే ముంబై తీసి మళ్ళీ ఢిల్లీ పెట్టొచ్చిన. బయటికి రాగానే నేను ఫస్ట్ చెక్ చేసిన థింగ్ ఏంటంటే అదే, ఫస్ట్ చెక్ చేసిన థింగ్ ఏంటంటే అది నేను ఫస్ట్ కరెక్టే పెట్టినా కదా, మళ్ళీ ఏం నేను చేసిందా అని చెప్పేసి చూస్తే ఆన్సర్ ఏమో ముంబై ఉంది. సో నాకు అర్థమైపోయింది ఇంకా, అంటే మనం ఏ విషయాన్నైనా సరే క్లారిటీగా నేర్చుకోవాలి. క్లారిటీగా నేర్చుకోవాలంటే ఎక్కువ సార్లు చదవాలి. నేను ఇప్పుడు చెప్పాను మీకు ఫస్ట్ లో ఒక మాట చెప్పాను, ఏమని, మనము 10 పుస్తకాలు చదివేదానికంటే ఒకటే పుస్తకాన్ని 10 సార్లు చదవడం మేలని. సో నన్ను అడిగితే మీరు కొత్తగా చదివే పుస్తకాలు ఏవైతే అంటే కొత్త అంటే ఎగ్జామ్స్ టైంలో మాత్రం కొత్త పుస్తకాలు చదవకండి. ఆల్రెడీ చదివిన పుస్తకాన్ని మళ్ళీ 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 చదివి మీకు అనిపిస్తుంటది, ఎన్నిసార్లు చదువుతాం ఇదే పుస్తకాన్ని, బోర్ వస్తుంది అని చెప్పేసి అనిపిస్తుంటది. నేను చెప్తున్నా కదా, నేను నా సైకాలజీ టెక్స్ట్ బుక్ లో ఒక నా ఫస్ట్ పేజ్ లో 10 లైన్స్ గీసిన. అంటే ఆ బుక్ నేను 10 టైమ్స్ చదివిన. ఓన్లీ ఫస్ట్ పేజ్ లో 10 లైన్స్ గీసిన అంటే దాని అర్థం 10 టైమ్స్ ఆ బుక్ నేను చదివిన. ఒకసారి బ్లూ పెన్ తో, ఒకసారి రెడ్ పెన్ తో, ఒకసారి గ్రీన్ పెన్ తో, అన్ని పెన్స్ గీసిన. ఇంత లావ్ అయిపోయింది ఆ లైన్ కింద ఇంత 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 అయిపోయింది. అంటే అంటే ఓ మరి ఫస్ట్ పేజ్ మనకు అనిపిస్తుంటది, ఫస్ట్ పేజ్ ఇన్నిసార్లు చదువుతాం, ఫస్ట్ పేజ్ ఎన్నిసార్లు చదువుతాం, కానీ అలా కాదు. మనం ఏంటంటే స్లోగా మనకు చదవాలని ఇంట్రెస్ట్ రాదు, ఎందుకంటే ఆల్రెడీ చదివిన బుక్కే కాబట్టి ఇంట్రెస్ట్ రాకున్నా కూడా మళ్ళీ మనం ఏం చేయాలి, కొంచెం ఓపిక పట్టి చదవాలి. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ఎక్స్పీరియన్స్ అక్కడే వస్తుంది. నీ ఎక్స్పీరియన్స్ అనేది నువ్వు సాధించేది అక్కడే. ఎందుకంటే పర్ఫెక్ట్నెస్ అనేది వస్తుంది నీకు. ఇప్పుడు నేను ఎగ్జామ్ లో కదా ముంబై తీసి ఢిల్లీ పెట్టేసినట్టు మీకు ఏ అనుమానం రాదు, ఇంకా క్లారిటీగా పక్కా మీరు బిట్ పెట్టేసి వస్తారు, వచ్చిన తర్వాత సాటిస్ఫైగా ఫీల్ అవుతారు. సో నేను అనేది ఏంటంటే experience is most important. So that's why experience కోసం మీరు చేయాల్సింది ఏంటంటే డెఫినెట్ గా మీరు ప్రాక్టీస్ అనేది ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. సో పుస్తకాలని చదివే విధానం కూడా ఒకటి ఉంటుంది. సో ఏ పాయింట్స్ వదిలేయాలి, ఏ పాయింట్స్ చదవాలి అనేది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి. మనకు అర్థమైపోతుంటుంది చదువుతుంటేనే. మనకు ఆ విషయం కూడా తెలియాలంటే మనం ఎగ్జామ్స్ ఎక్కువ రాయాలి. ఎగ్జామ్స్ ఎక్కువ రాసినప్పుడు ఏమవుతుంది అంటే ఏ లైన్ నుంచి ఏ పాయింట్ తీసి అడుగుతున్నారు అసలు, ఆ పాయింట్ ని స్ట్రెస్ గా మెయింటైన్ చేస్తున్నప్పుడు ఏం చేస్తామంటే మనం సోది మ్యాటర్ అంతా వదిలేసి మెయిన్ పాయింట్స్ లో మాత్రమే అండర్లైన్ చేసుకుంటూ వెళ్తాం. మీరు అండర్లైన్ చేసుకున్న పాయింట్స్ జస్ట్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు సినాప్సిస్ లాగా జస్ట్ చూసుకుంటూ వెళ్తే సరిపోతుంది. సో అలాంటి థింగ్స్ చేయాలి. అండ్ నాకైతే ప్రజెంట్ చాలా హ్యాపీ, ఎందుకంటే నేను మా పేరెంట్స్ తోటి ప్రజెంట్ ఇంటి దగ్గర నుండి వెళ్తున్న రోజు నాకు నా స్కూల్ కి దాదాపు 12 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో డైలీ మార్నింగ్ వెళ్తున్నా, ఈవినింగ్ మళ్ళీ 4:30కి ఇంటికి వచ్చేస్తున్నా. ఆ విషయంలో మాత్రం చాలా చాలా హ్యాపీ. మేడం గారు ముందే చెప్పారు నాకు 6 జాబ్స్ వచ్చినాయని. నాకు అదే RRB group D first job అది వచ్చింది. తర్వాత టీజీటీ పీజీటీ రెండు, అవి రెండు కొట్టాను. తర్వాత ఇప్పుడు DSC ఏంటంటే నాకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వచ్చింది. నేను ఆల్రెడీ మీకు చెప్పాను ముందే, నేను డిఎడ్ కూడా చేశాను, టీటీసీ కూడా చేశాను కాబట్టి నాకు దాంట్లో కూడా నాకు మా డిస్ట్రిక్ట్ లో 11th rank వచ్చింది. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఏమో 2nd rank వచ్చింది. తర్వాత గ్రూప్ 4 కూడా నాకు సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ అయిపోయింది. మొన్న హాస్టల్ వెల్ఫేర్ రిజల్ట్స్ వచ్చినాయి, అందులో కూడా 1:2 లో నా నేమ్ ఉంది. దానికి కూడా వెరిఫికేషన్ కి ఇంకా వెళ్ళాలనుకోవట్లేదు, ఎందుకంటే మళ్ళీ మనం వెళ్తే వేరే వాళ్ళకి జాబ్ మిస్ అవుతుంది, ఎందుకులే అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఈ విషయంలో మాత్రం నాకు చాలా చాలా హ్యాపీ ఎక్స్పీరియన్స్. That thing నేను స్పెషల్ గా చెప్పేది అదే మేడం.
Satish గారు, నేను మీకు ఒక బ్రేక్ చేస్తున్నాను ఇక్కడ.
Madam
చాలా బాగా చెప్తున్నారు మీరు. మీరు ఒక్క మాట అన్నారు, ఎక్కువ ఏం చదవక్కర్లేదు, పర్ డే ఒక 2 గంటలు చదివితే చాలు అని చెప్పారు. అంటే మనం వినే శ్రోతలకు ఎలా ఉంటుందంటే, సార్ 2 గంటలే చెప్పారు కదా, 2 గంటలు చదివేస్తాం, మిగతా అంతా ఎంజాయ్ చేస్తాను అనుకుంటారు.
madam
సో మీరు బాగా చదివారు కాబట్టి మీకు 2 అవర్స్ చదివితే సరిపోయింది, because you prepared for so many exams. అలా ఆ మాట కనుక్కొని పట్టుకుంటే మన స్టూడెంట్స్ ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళు 2 గంట పల్లి బై బస్ ఖతం అని అనుకుంటారు.
yes
సో ఆ పాయింట్ మీరు క్లియర్ చేయండి ఇప్పుడు మెయిన్.
yeah madam నేను ఏమంటున్నా అంటే యా
చాలా చక్కగా చెప్తున్నారు వ్యూయర్స్, చాలా జాగ్రత్తగా వినండి, పాయింట్స్ చాలా బాగా చెప్తున్నారు. సో అలాగే కాస్త పెద్దగా మాట్లాడండి.
మేడం నేను అనేది ఏంటంటే ఆ 2 అవర్స్ అనేది ఏంటంటే కన్సిస్టెన్సీ నేను అనేది. అంటే మీరు డేలో 12 అవర్స్ అవుతారా 15 అవర్స్ అవుతారా అనేది మీకు తెలిసిన విషయం. కాకపోతే ఏమైందంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మనము ఒక పెళ్లికి వెళ్ళాల్సి వస్తుంది, ఒకటే పెళ్లికి వెళ్తాం. సో ఆ డే అంతా అక్కడ వేస్ట్ చేస్తాం. ఏదైనా టూర్కి వెళ్తాం, ఆ డే అంతా అక్కడ వేస్ట్ చేస్తాం. నేను అనేది ఏంటంటే అలా వేస్ట్ చేసే డేస్ లో కూడా మీరు కనీసం ఖచ్చితంగా 2 అవర్స్ చదవాలి అని నేను అంటున్నాను. అది 2 అవర్స్ గురించి.
Yes, this is the point.
And remaining time అది పాయింట్ అండి. ఎందుకంటే డైలీ మనం చదవాలి, కానీ కన్సిస్టెన్సీ అనేది మిస్ అవ్వద్దనంటే మనం ఏ సిచ్యువేషన్ లో ఉన్నా సరే కనీసం నేను చెప్పేది ఏంటంటే మినిమం 2 అవర్స్ అనేది అది డే వైజ్ చేయాల్సినటువంటి పని. అంటే ప్రతిరోజు మీ జీవిత భాగంలో అలవాటు చేసుకోవాలి అది. టిల్ now నేను చెప్తున్నాను కదా, నేను ఇప్పటికీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ గా జాయిన్ అయ్యాను. నాకు ఇప్పటికీ నేను ఈ జాబ్తో నేను ఇంకా సాటిస్ఫాక్షన్ లో లేను. నేను అసలు యాక్చువల్గా చిన్నప్పటి నుంచి నేను ఇంటర్లో మ్యాథ్స్ గ్రూప్ స్టూడెంట్ని. నాకు 10th class లో బాగా మార్క్స్ వచ్చినా నేను సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుకున్నాను.
నాకు 10th క్లాస్లో 530 మార్క్స్ వచ్చినాయి. ఇంటర్లో కూడా బాగానే మార్క్స్ వచ్చినాయి, 920 అలా వచ్చాయి నాకు మార్క్స్. సో నేను యాక్చువల్లీ ఇంటర్ ఎంపీసీ స్టూడెంట్ని అయినప్పటికీ కూడా నాకు గ్రూప్స్ యూపీఎస్సీ రాయాలన్నటువంటి గోల్ బాగా ఉంటుండే. అంటే కంపల్సరీ యూపీఎస్సీ ఎట్లయినా క్రాక్ చేయాలని చెప్పేసి ఉంటుండే. అందుకే నేను మ్యాథ్స్ సైడ్ నుంచి ఆర్ట్స్ సైడ్కి వచ్చిన. అంటే మ్యాథ్స్ సైడ్ ఉన్నా చేయొచ్చు ఆ పని, కాకపోతే ఏంటంటే ఆర్ట్స్ సైడ్ అంటే కొంచెం సింపుల్ అవుతుంది అనే విషయంతో నేను ఇంటర్ తర్వాత నా చదువు అంతా ఆర్ట్సే. నేను డిగ్రీలో బిఏ హెచ్పిపి చేశాను, history, political science, public ad, తర్వాత పీజీ ఎంఏ హిస్టరీ చేశాను. సో ఇవన్నీ కూడా అంటే నాకు నా లైఫ్లో జరిగిన థింగ్స్ ఏంటంటే నేను ప్రతిసారి నేను మెన్షన్ చేసిన పదం ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది మెన్షన్ చేస్తూ ఉన్నాను. ఎక్స్పీరియన్స్ అనే పదాన్ని ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే మనం ఎగ్జామ్స్ రాసిన కొద్దీ మనం రాటుదేలుతాం. మనము ఫస్ట్ ఎగ్జామ్ రాసినప్పుడు సక్సెస్ రాలేదు, వదిలేయండి. సెకండ్ ఎగ్జామ్ రాసినాం రాలేదు, వదిలేయండి. మీకు అది డిజర్వ్ కాదు అని చెప్పేసి వదిలేయండి. మీరు అంతకన్నా బెటర్ దానికి డిజర్వ్ అయినారు అని చెప్పేసి నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి ఫస్ట్. నేనైతే నన్ను అలాగే నమ్ముకున్నాను. ఎందుకంటే నేను దాదాపు 6 years లో చాలా ఎగ్జామ్స్ రాశాను. రైల్వే ఎగ్జామ్స్ రాశాను, ఎస్ఎస్సి రాశాను, తర్వాత లైక్ ఇలాంటి ఎగ్జామ్స్, విఆర్ఓ ఎగ్జామ్ రాశాను, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్ రాశాను, ఇవన్నీ ఎగ్జామ్స్ రాశాను. అక్కడెక్కడ నేను సెలెక్ట్ అవ్వలేదు. సెలెక్ట్ అవ్వలేదు అంటే నేను దీనికి డిజర్వ్ కాదని చెప్పేసి నేను అనుకున్నాను. నేను దానికి డిజర్వ్ కాదు కావచ్చు, అంతకన్నా గొప్పదానికి డిజర్వ్ కావచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను. కాబట్టి నాకు అనిపించింది 2024 is my year, because 6 years struggle కి ఒకేసారి 6 జాబ్స్ వచ్చినాయి. అందుకే నాకు అనిపించింది this is my year అని చెప్పేసి అని. సో మీకు నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే చదవండి, చదవడం కన్నా ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. Practice gives you more perfect answers. అంటే మీకు పర్ఫెక్ట్ ఆన్సర్ చేయాలంటే మాత్రం ప్రాక్టీస్ అనేది తప్పకుండా మీకు మీ లైఫ్లో ఉండాలి, అది మాత్రం మర్చిపోకండి. సో ఇంకా కొంతమంది ఏమంటారంటే ఫ్రెండ్స్ రూమ్లలో ఉండి చదువుకోవడం, షేర్ చేసుకోవడం అవి అన్నీ ఉంటుంటాయి, అవన్నీ బెస్ట్ థింగ్సే. కొంతమంది ఏమనుకుంటారంటే ఆమె వీడికి చెప్తే నాకేం వస్తుంది, నాది నేను చదువుకోవాలని చెప్పేసి కొంచెం సెల్ఫిష్గా ప్రిపేర్ అవుతుంటారు. ఆ టైంలో మీరు ఏం చేయాలంటే you should focus on some practice exams. అది ఆ పని చేయండి, ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో సక్సెస్ అవుతారు. సో రాబోయే డిఎస్సి నోటిఫికేషన్ మళ్ళీ నోటిఫికేషన్ ఉంది కాబట్టి దానికోసం నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు టెట్ కానీ డిఎస్సి కానీ రెండు ఉన్నాయి కాబట్టి టెట్లో మీరు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో you should definitely trust the government text books. ఎందుకంటే మనకు టెట్ అనే పేపర్లో మీకు టెక్స్ట్ బుక్ మించి వేరే ఏ క్వశ్చన్ కూడా ఎగ్జామ్లో రాదు. టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి లైన్స్ ఎగ్జాక్ట్ గా మీరు ఆ లైన్స్ లో పర్ఫెక్ట్ గా చదవగలిగితే అదే లైన్ లోంచి మనకి ఆన్సర్స్ అనేవి అన్ని మీకు అక్కడే దొరుకుతాయి. So 5th class text book నుంచి 10th class text book వరకు దాదాపు టెట్ కి మీరు ఇంతకు మించి వేరే ఏం చదవాల్సిన అవసరం లేదు. సో నాకు 2017 టెట్ నేను పేపర్ 1కి 2017లో టెట్ రాశాను. నాకు అందులో 122 మార్క్స్ వచ్చాయి టెట్లో, అది చాలా ప్లస్ పాయింట్ నాకు. అండ్ తర్వాత 23లో నేను సోషల్ స్టడీస్ రాసాను. ఎందుకంటే నా 2022లో అయిపోయింది బిఎడ్ కాబట్టి 23లో రాసాను. సో నాకు టెట్లో 100 మార్క్స్ వచ్చాయి. సో అది 2024లో మళ్ళీ మేలో కూడా ఎగ్జామ్ పడింది, నేను అది రాయలేదు. అది నేను చేసిన బిగ్ మిస్టేక్. అంటే ఒకవేళ అది కూడా రాసుంటే పేపర్ కొంచెం ఈజీగా వచ్చిందని చెప్పి వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ, సో అప్పుడు రాసుంటే బాగుండేది. మీరేంటంటే ఏ ఆపర్చునిటీ కూడా మిస్ చేసుకోకండి. నేను మిస్ చేసుకున్నట్టుగా నాకు ఇప్పుడు నేను ఇది మిస్ చేసుకోవడం వల్ల నాకు సెకండ్ ర్యాంక్ వచ్చింది, లేకపోతే నాకే ఫస్ట్ ర్యాంక్ వస్తుండే. సో అలా అనమాట. నాకు DSCలో 60 మార్క్స్ వచ్చినాయి, టెట్లో 13.3తో 73.3 వచ్చాయి. మా డిస్ట్రిక్ట్ టాప్ స్కోర్ 73.6, నాకు 0.3 తక్కువ వచ్చింది నాకు. సో అలా మీరేంటంటే ప్రాక్టీస్ చేయడం కోసం ఎగ్జామ్స్ అనేవి ఎక్కువగా రాయాలి అండ్ ఆపర్చునిటీస్ ఏవి కూడా మిస్ చేసుకోవద్దు. సో అలా. సో ఫైనల్లీ నేను గురుకులాని వదిలేసి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్గా జాయిన్ అయ్యాను. ఇదైతే నాకు చాలా హ్యాపీ థింగ్. ఇంటి దగ్గర నుంచి డైలీ వెళ్ళేసి ఇంటికి వస్తున్నా, మా పేరెంట్స్ దగ్గరగా ఉంటున్నా, వాళ్ళని చూసుకోగలుగుతున్నా. ఆ విషయం మాత్రం చాలా హ్యాపీ. అండ్ భారతి మేడంకి చాలా చాలా ధన్యవాదాలు దీనికి అవకాశం ఇచ్చినందుకు. అండ్ మేడం English Tuber అని ఒక ఛానల్ రన్ చేస్తున్నారు. నాకేంటంటే మేడం దాదాపుగా ఒక 3 మంత్స్ ముందే పరిచయం, అంటే ఎగ్జామ్స్ ముందే నాకు పరిచయం అయ్యారు. ఎగ్జామ్స్ ముందే తను మీకు ఇంగ్లీష్ కి సంబంధించి ఎలాంటి థింగ్స్ ఉన్నా మీరు చూడండి సార్, మన ఛానల్లో మనకి అన్ని ఉంటాయని చెప్పేసి మేడం కూడా చాలా ఎంకరేజ్ చేసిళ్ళు. So thank you so much madam for that. మీ వల్ల నేను కొంత ఇంగ్లీష్ ని కూడా నేర్చుకోగలిగాను. Yeah, thank you for that madam.
Before you say thank you Satish, మీ ద్వారా ఇంకా చాలా Points మేము మిస్ అయిపోయాము.
Madam.
మీరు ఏంటంటే గురుకులాన్ని వదిలేసి డిఎస్సితోని స్టేట్ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యాను అండ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్యామిలీకి దగ్గర అని. మరి మీలాంటి ఇంత టాలెంటెడ్ పీపుల్ ఫ్యామిలీకి దగ్గరగా ఉంటే మరి వేరే ఊర్లో ఉన్న పిల్లల్ని ఎవరు ఉద్ధరించాలి, వాళ్ళకి ఎవరు చెప్పాలి? మీరు మీలాంటి నాలెడ్జ్ అక్కడికే గిరిగేసుకొని ఉండకుండా ఇంకా స్ప్రెడ్ అవ్వాలి అని మేమందరం కోరుకుంటున్నాము. అదొక point.
Yeah, thank you, thank you madam.
తర్వాత మీరు mathematics Background ఉంది మీకు కాబట్టి మ్యాథ్స్ చాలా సులభంగా చేయగలిగారు, అదొకటి పాయింట్. తర్వాత సోషల్ స్టడీస్లోకి వచ్చారు, మెయిన్ గ్రూప్ సర్వీసెస్ మీద కాన్సన్ట్రేట్ చేయడానికి. మరి మీరు డిఎస్సిలో ఉంటే అన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అందులో జీకే క్వశ్చన్స్ ఉంటాయి, ప్లస్ ఇంగ్లీష్ ఉంటాయి, తెలుగు కూడా ఉంటుంది, సైన్స్ ఉంటుంది. మరి వీటన్ని ఇప్పుడు psychology especially it plays major role in both TET కానీ అక్కడ కానీ మీకు చాలా మేజర్ రోల్ ఉంటుంది దాన్ని.
Yes,
మరి దానికి ఎలా చదివారు మీరు టిప్స్, దానికి ఏం టిప్స్ పెట్టుకున్నారు? Psychology and mathematics. ఇప్పుడు mathematics subject లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్ని సబ్జెక్టులు రాయాలి.
yeah, yes madam.
అలాంటప్పుడు మ్యాథ్స్కి ఏం చేయాలి? మీరు you said practice ఒకటి అన్నారు, కానీ అసలు రాని వాళ్ళు కొంతమంది ఈ మధ్య నేను చూశాను పేపర్స్లో కూడా, మాకు మ్యాథ్స్ సబ్జెక్ట్ తీసేయాలి, అది పెడితే మాకు మా లాంగ్వేజ్ వాళ్ళకి కానీ బయాలజికల్ సైన్సెస్ వాళ్ళకి కానీ డిఫికల్ట్.
Yeah, బయాలజికల్ సైన్స్ వాళ్ళకి చాలా ప్రాబ్లం మేడం అది. అవును.
దానికి మరి మీరు ఎలాంటి ట్రిక్స్ మెయిన్ మా వాళ్ళకి చెప్తే will be great.
Yeah, okay madam, చెప్తా. నేను ఇవాళ మార్నింగే మా ఫ్రెండ్ ఒకతను కాల్ చేసింది మేడం. ఆయన బయో సైన్స్ యాక్చువల్లీ. మాకు మ్యాథ్స్ 30 మార్క్స్ ఉంది టెట్ లో. సో నేను 100 మార్క్స్ కూడా తెచ్చుకోలేకపోతున్నా, ఇబ్బంది అవుతుంది చాలా అని చెప్పేసి అన్నాడు మేడం. సో నేను నాన్ మ్యాథ్స్ వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఒక్కటే.
To be continued అండి. సతీష్ గారు మళ్ళీ మీ ముందుకు వస్తారు రెండవ భాగంలో, మంచి కంటెంట్ తీసుకొని వస్తారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇష్టమైతే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much.